నమస్తే, నేను ఇందు. 2024 ఎన్నికలలో ఓడిపోయిన వైసీపీ నేత జగన్ మరోసారి షఫ్లింగ్ రాజకీయాన్ని ఎంచుకుంటారంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే
మేడం. మనం చూడొచ్చు, 2024 ఎన్నికలలో ఓడిపోయిన వైసీపీ నేత జగన్ మరోసారి షఫ్లింగ్ రాజకీయాలను ఎంచుకుంటారంటారా? ఏమంటారు మేడం దీని గురించి?
అంటే 2019లో ఓడిపోవటానికి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలనుకుని చేశాడా, ఇలాంటివి చేశాడు. అంటే వాళ్ళ మీద అభియోగాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఆయన ఎవరైతే ముందు క్యాండిడేట్లుగా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఉన్నాయి.
అవును.
అందరు ఇప్పుడు ఆయనని పట్టించుకొని వాళ్ళు ఈయన కొత్త వాళ్ళకి అవకాశాలు ఇద్దామని ఈయన అనుకోని ఉండొచ్చు. కానీ వాళ్ళకి ఎట్లా అనిపించిందంటే ఈయన మనల్ని పట్టించుకోలేదు, ఈయన అపాయింట్మెంట్ కోసం మనం వెళ్ళాల్సి వస్తుంది, పడిగాపులు కాయాల్సి వస్తుంది. ఎవరికైనా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇంపార్టెంట్. సో అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మనకు లేదనుకుని నాయకులు కొంత వైదొలిగిన మాట కూడా ఉంది కదా.
అవును అవును.
సో ఆయనతో మేము ఉండలేము అనుకొని వచ్చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
సో అలాంటి కేడర్ అంతా ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. సరే, ఆ స్థానాల్లో కొత్త వాళ్ళకి వెళ్ళారు. సో అక్కడ కొత్త వాళ్ళకి ఇచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేయటం, వీళ్ళకి చెక్ పెట్టాలని చూడటం, ఇలాంటివన్నీ చేసిన వాళ్ళు ఇష్టపడక ముందే డివైడ్ అయిపోయారు.
అవును.
సరే, కొత్త వాళ్ళకి ఇవ్వటమే కానీ ఇప్పుడు ఘోరంగా ఓటమి పాలైన తర్వాత సో నాయకులు ఎవరు లేరు. సో ఎందుకంటే 11 స్థానాల నుంచి వీళ్ళు ఇంకా ఏమైనా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 11 అనేది ఇంకా 11కు ఉంటుందా, తగ్గిపోతే ఇంకా తగ్గిపోవచ్చు కదా. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం రాజధాని కానివ్వండి, పోలవరం కానీ, ఇచ్చిన హామీలు కానీ ఇవన్నీ జరిగిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు వైసీపీకి ఓటేయాలనుకుంటారు?
అవును అవును. ఓటేస్తారు. అవును అవును.
వేయరు కదా. సో అందుకని ఉండే వాళ్ళు కూడా ఉండట్లే అక్కడ. సో వాళ్ళు కూడా వేరే ఆప్షన్ చూసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్షన్ లేదు.
అవును అవును. ఆయనకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సెకండ్, ఇది క్యాడర్లో కొంచెం ఇంకా తక్కువ స్థాయిలో ఒక కార్పొరేటర్ స్థాయి ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి పార్లమెంటరీ ఇన్ఛార్జిని చేయటం అనేది. సో అలాంటప్పుడు ఆయన మాట అక్కడ వాళ్ళు ఎవరు వింటారు?
అవును అవును.
అనుభవం ఉండాలి కదా. నియోజకవర్గానికే ఎక్కువ అయిపోతుంది వాళ్ళకి.
అంటే ఇలా ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి నాయకుల్ని మార్చడము ఏ విధంగా కరెక్ట్ అంటారు మ్యామ్?
ఇప్పుడు అక్కడ జరిగింది కొన్ని చోట్ల, ఇప్పుడు విజయవాడకు సంబంధించిన ఒక కార్పొరేటర్ అనుకోండి, తీసుకెళ్ళి నర్సరావుపేట లాంటి ఒక పెద్ద పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా వేశారనుకోండి. సో వీళ్ళు యాక్చువల్లీ కార్పొరేటర్ స్థాయి అనేది ఒకవేళ గ్రోత్ గీత బాగా గ్రోత్ వచ్చిందని అంటే నియోజకవర్గానికి ఉండొచ్చేమో.
అవును అవును.
పార్లమెంటరీ అంటే పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఉంటాయి.
అవును.
దానిలో ఇట్లాంటి కార్పొరేటర్లు చాలా చిన్నాళ్ళు.
అవును.
అట్లాంటి దానిలో వాళ్ళకి అలా వేస్తే వీళ్ళ మాట ఎవరు వింటారు? అది కూడా కాకుండా ఆల్రెడీ పార్టీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును.
సో ఆ క్యాడర్తో వీళ్ళు తట్టుకొని నిలబడే శక్తి వీళ్ళకు ఉండదు.
సో ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారో ఈ డెసిషన్కి వాళ్ళు పనిచేయలేని కూడా పనిచేయలేరు.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అక్కడేమి ఇదేం కాదు. ఎవరు లేని చోట ఆయనకు వాళ్ళే మహావృక్షాలు కనపడుతున్నారు.
అవును. అవును. ఖచ్చితంగా.
కార్పొరేటర్ స్థాయి వాళ్ళు కూడా మహావృక్షాల్లాగానే ఆయన కనిపిస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా ఉంటే కదా రీప్లేస్ చేయడానికి.
అవును. మీరు అనే విధంగా చూసుకుంటే ఒక కార్పొరేటర్ ఉన్న స్థానం నుంచి ఒక పార్లమెంట్ స్థానంకి మారుస్తే ఆయన ఏ విధంగా ఈ వర్క్ని హ్యాండిల్ చేసే ఛాన్స్ ఉండొచ్చు మేడం మామూలుగా?
వాళ్ళకి అసలు నియోజకవర్గం అదే నేను అనేది, వాళ్ళు కార్పొరేటర్ స్థాయిలో అక్కడక్కడ సమస్యలు చూసుకోవడం కూడా వాళ్ళకి ఇదే ఉంటుంది. సో వాళ్ళని కూడా గైడెన్స్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, నియోజకవర్గం వాళ్ళ స్థాయిలో ఉంటుంది, పార్లమెంట్ స్థాయిలో వాళ్ళు వాళ్ళని గైడెన్స్ చేసి ఉంటారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి ఆ స్థాయి వరకే సరిపోతుంది.
అవును.
సరే మహా ఎక్కువ పనిచేశారు అని అనుకుంటే ఒక నియోజకవర్గానికి ఇట్లాంటి కార్పొరేటర్లు ఒక 6 7 ఉంటారు. అక్కడ వరకు వాళ్ళు ఏమైనా చేయగలుగుతారేమో. ఒక ఎమ్మెల్యే ఒక కార్పొరేటర్ వెళ్ళిపోయి పార్లమెంటరీ చేశాడు అని అంటే 7 నియోజకవర్గాలు, ఒక నియోజకవర్గానికి 7 ఇట్లాంటి మండలాలే కావచ్చు, కార్పొరేటర్ స్థానాలే కావచ్చు, ఏది తీసుకున్నా 6 7 ఉంటాయి.
అవును.
సో అంటే ఇంతవరకు ఆయన ఎలా చేయగలుగుతాడో చూడండి ఆలోచించడానికి.
అదే కదా!
సో ఇది ఆలోచించడానికి కూడా కష్టంగా అన్నట్టు, అది కూడా కాకుండా టీడీపీ కేడర్ స్ట్రాంగ్గా ఉన్న ప్లేసుల్లో కూడా.
అవును. అవును.
సో అలాంటి చోట అసలు వాళ్ళు చేయను లేరు.
అవును.
సరే చేయకపోగా ఇప్పుడు అదేమి కొత్తగా కూడా కాదు, ఇప్పుడు ఆయనకి ఎవరున్నారు చేసేవాళ్ళు కావాలి కదా.
అవును.
సో ఏదో ఒకళ్ళని పెట్టేసేయాలి. సో ఆ పోస్టులు ఖాళీగా ఉండకూడదు కాబట్టి పెట్టుకుంటున్నారు.
సో ఒకవేళ ఈ ఏదైతే ఇప్పుడు షఫ్లింగ్ రాజకీయం ఒకవేళ స్టార్ట్ చేస్తే మేడం ఎంతవరకు కలిసి వస్తుంది అంటారు?
ఇప్పుడు ఎక్కడ కూడా వాళ్ళకి కలిసి వచ్చేది అనేది వాళ్ళు చేసిన మంచి బట్టే ఉంటాయి. నేను మంచి చేస్తే మంచి అని మళ్ళీ అయ్యో అప్పుడు అది చేశారు ఇది చేశారు, మనకు రాష్ట్రం డెవలప్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మూలాన అని ఎవరైనా ఆలోచించే స్థాయిలో ఏమైనా ఉందా ఆంధ్రప్రదేశ్?
లేదు.
ఎక్కడా లేదు.
లేదు.
సో నువ్వు చేసిన మంచి ఏదో అనేది తెలిస్తే కదా, నీ మూలాన ఈ రోజున రాష్ట్రం ఇంత దివాలా తీసిపోయినప్పుడు నీ దగ్గర ఉన్న క్యాడరే భయపడిపోయి ఎమ్మెల్యే క్యాండిడేట్లే కానివ్వండి ఆ రోజునే అందరూ వెళ్ళిపోయినప్పుడే ఎంపీలు కానివ్వండి అందరూ వెళ్ళిపోయారు.
అవును.
ఈ రోజు గెలిచిన వాళ్ళు కూడా ఉండట్లేదు.
అవును.
సరే వాళ్ళందరూ వెళ్ళిపోయినప్పుడు వీళ్ళు కొత్త వాళ్ళకేంటి, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, అయ్యా నాకేదో పెద్ద పోస్ట్ ఇచ్చారని అన్నట్టు ఉంటుంది. కానీ అక్కడ వర్కౌట్ అవుతుంది అనుకుంటే దానికి ఏదైనా సరే ఎండ్ ఆఫ్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేయాల్సింది ఎవరు? ప్రజలు.
అవును. అవును.
ఓటేసేది ప్రజలు.
ఖచ్చితంగా. అవును.
సో ప్రజలు ఎవరైతే చేస్తున్నారు, ఎవరి మూలానైతే రాష్ట్రం అభివృద్ధి వస్తుంది, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకే మద్దతు ఇస్తారు.
అవును.
ఇదేమైనా నా ఎన్టీఆర్ గారు అనుకున్నారా, నందమూరి ఎన్టీ రామారావు గారు అనుకున్నారా, ఎవరు పెట్టినా కొత్త వాళ్ళకంతా ఇచ్చేసేస్తే గెలిచిపోయేదానికి?
అవును.
అంత సీన్ ఏమీ లేదు. ఊరికే ఎవరు లేని చోట ఆయనకి అది వాళ్ళే మహావృక్షాల్లాగా కనపడ్డారు, ఆయన ఇచ్చుకుంటున్నాడు. అది అట్లాంటి వాళ్ళే ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు అవకాశాల కోసం చిన్న పోస్టుల నుంచి వాళ్ళు ఒకేసారి పెద్ద పోస్టులకి ఎదుగుతున్నారు అని అంటే వాళ్ళకి అవకాశాల కోసం వాళ్ళు ఉంటారు.
అవును.
సో రేపొద్దున వాళ్ళకి ఇంకో చోట అవకాశాలు కలిపి వచ్చాయనుకోండి వెళ్ళిపోతారు.
అవును. మీరన్నట్టు పోస్ట్ ఒకవేళ వేరేది మార్చినా కూడా దానికి తగినంత హార్డ్ వర్క్ చేయాలి అని ప్రజల మెప్పు కూడా వాళ్ళు పొందాలి దానికి తగ్గట్టు.
సో ఎవరు కూడా ఇక్కడ నేను అదే చెప్పేది, ప్రజల మద్దతు లేనిదే ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ప్రజలు ఇప్పుడు పోస్టులు పెట్టుకొని ఉంటారు, పోస్టుల మూలాన ప్రజలు వస్తారా?
రారు.
రారు కదా. సో మనం చేసిన హార్డ్ వర్క్ ఏంటి, మనం చేసిన పని ఏంటి, ప్రజా సమస్యల మీద ఎలా పోరాడాం, మనం ఉన్న 5 ఏళ్ళు ఏం చేసాం ప్రజలకి, ఎంతవరకు వాళ్ళ దగ్గర మనం రీచ్ అయ్యాం అని చూసినప్పుడే వాళ్ళకైనా ఈ పార్టీ ఇది ఉన్నప్పుడు మనకు హెల్ప్ చేశారు అని చెప్పి ఒకటి అనిపిస్తుంది.
అవును.
సో అది లేనప్పుడు అదేం కుదరదు. సో దీనికి అంతా కూడా కరెక్ట్గా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏమంటే ఆయనకి నాయకుల కొరత ఉంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది.
ఓకే.
నాయకుల కొరత ఉండబట్టే ఇలాంటి వాళ్ళకందరికీ అవకాశాలు ఇచ్చారు. నాయకులే గాని ఉంటే ఎందుకు ఇస్తారు?
అయినా మీరు అన్నట్లు అసలు జగన్ అధికారంలో ఉన్నప్పుడే ఆయన ఏమేం చేశారు, ఎలాంటి రాజకీయాలు చేశారు, ఎలాంటి కుట్రలు పొందారో అన్నీ ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి నార్మల్గా. మళ్ళీ ఇలాంటి షఫ్లింగ్ రాజకీయాలు చేసినా ఏ విధంగా కూడా వర్కౌట్ అవ్వదు అని కూడా చెప్పొచ్చు మనం చూసుకుంటే గనక.
అంటే ఇప్పుడు ఎక్కడైనా కూడా రాజకీయాలలో ఫస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళు స్పిరిట్ ఎలా ఉండాలంటే ప్రజలకి చేరువగా ఉండటానికి, వాళ్ళకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి ఆ రకంగా ఉండాలి. ఇక్కడ సమస్యలు సృష్టించేదే వైసీపీ అవుతుంది కదా, అది కనపడుతుంది కదా.
అవును అవును.
సమస్యలే వాళ్ళే సృష్టించి మేము ఉన్నామని చెప్పి ఎక్కడ వస్తున్నారు? సో వెళ్ళి వాళ్ళు ఆదుకునేట కూడా ఎక్కడైనా వెళ్ళి మేము వీళ్ళకి ఇది చేసామని జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పర్యటనలు ఎక్కడైనా చేసినప్పుడైనా ఎవరికైనా ఒక కుటుంబాన్ని ఆదుకున్నది ఎక్కడైనా కనపడిందా? సరే మొన్న విజయవాడ ఫ్లడ్స్ తీసుకోండి, అక్కడ వరదల్లో ఇదే అయింది, నేను వచ్చాను, నేను మిమ్మల్ని అందరినీ చూశాను, మీకు ₹1 కోటి సహాయం చేస్తున్నాను, వరద బాధ్యతలకు సహాయంగా నేను ఇస్తానంటే సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడంట. సరే ఆయన పంచింది ఎక్కడా కనపడడం లేదు, చూడ కనపడాలి కదా, అది ప్రజలకైతే నువ్వు చేసిన మంచి ఏదైనా ఉన్నప్పుడు కనపడాలి.
అవును అవును.
సో అది కనబడినప్పుడు ప్రజలు ఎలా మిమ్మల్ని నమ్ముతారు ఇంకా? సో ఖచ్చితంగా అవన్నీ ఆయనకి అధికారులుగా అంటే ఆయనకి ఖచ్చితంగా ఒకటే అక్కడ లోపం కనపడుతుంది, నాయకుల కొరత కనపడుతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇస్తారు.
ఓకే. ఓకే మేడం, నమస్తే.
Thank you.